ఓం నమ శివాయ. నవంబర్ ఇరవై ఒకటవ తారీఖు శుక్రవారం పోలీస్ వర్గం చాలా విశేషమైన రోజు. కార్తీక మాసంలో మనం ఏమి చేసినా చేయకపోయినా సరే కేవలం దీపం వెలిగించడం వల్ల విశేషమైన పుణ్యం లభిస్తుందని, మనం ఏ జన్మలో చేసినటువంటి పాపాలైనా హరిస్తాయని, శివకేశవుల యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందని కార్తీక పురాణం చెబుతుంది. అలాంటి దీపం వెలిగించడానికి వీలు కాకపోయినా, ఏమైనా ఆటంకాలు వచ్చినా, లేదా ఏ సమస్యతోనైనా మీకు కుదరకపోయినా ఇంకా విశేషమైన ఫలితం కావాలి అంటే పోలీస్ వర్గం రోజున తప్పకుండా ముప్పై మూడు దీపాలు వెలిగించడం వల్ల కార్తీక మాసమంతా దీపాలు వెలిగించడం, కార్తీక మాసమంతా శివనామస్మరణ చేసినంత ఫలితం దక్కుతుంది. అయితే ఈసారి పోలీస్ వర్గం నవంబర్ ఇరవై ఒకటవ తారీఖు శుక్రవారం వచ్చింది. ఈ రోజున పోలీస్ వర్గాన్ని ఆచరించవచ్చా? నీళ్ళల్లో దీపాలు వదులుతాం కదా, అది శుక్రవారం రోజు చేయవచ్చా అనే అనుమానాలు చాలా మందికి ఉన్నాయి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, చాలా మందికి ఉపయోగపడుతుంది. మనకు పోలీస్ వర్గం అనేది ఆచారం. కార్తీక మాసం దీపాలు అనేది అమావాస్యతో ముగిసిపోయింది. అయితే పోలి అనే ఆవిడ ఏ విధంగా స్వర్గానికి చేరిందో ఆ విధంగానే మాకు కూడా స్వర్గాన్ని ప్రసాదించమని చెప్పి శివకేశవులను తలుచుకుంటూ మనం కూడా నీళ్ళల్లో దీపాలు వదలడం అనేది సంప్రదాయం. ఈ సాంప్రదాయానికి శుక్రవారం, మంగళవారం అనే ఎటువంటి దోషాలు ఉండవు. ఈ పోలీస్ వర్గాన్ని పోలి పాడ్యమి అని కూడా అంటారు. అంటే కార్తీక అమావాస్య అయిన తర్వాత వచ్చే మార్గశిర మాసం మొదటి రోజు ఉన్న పాడ్యమి తిథిన రోజునే చెయ్యాలి. శుక్రవారానికి పోలి పాడ్యమి అయిపోతుంది కాబట్టి శనివారం మనం వెలిగించాలన్నా పాడ్యమి తిథి ఉండదు. కాబట్టి శుక్రవారం నాడు దీపాలు వదులుకోవచ్చు. ఎటువంటి ఇబ్బంది లేదు, ఎటువంటి అనుమానం పెట్టుకోవద్దు. ఈరోజు పోలీస్ వర్గం యొక్క కథను వినండి, దానివల్ల మోక్ష ప్రాప్తి కలుగుతుంది. పోలీస్ వర్గం కథ మన ఛానల్లో అప్లోడ్ చేశాను, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అందరూ తప్పకుండా వినండి. సర్వేజనా సుఖినో భవంతు.